హలో అండి అందరికీ. ఈ రింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి సిల్వర్ రింగ్స్ అండి, ఇటాలియన్ సిల్వరు. అమ్మాయి అయితే తీసుకుంది, తనకి తీసుకోవాలనిపించిందంటే నేను తీసుకుంటాను మమ్మీ అంటే సరేలే ఎట్లా బర్త్డే ఉంది కదా అనేసి నిన్నైతే తీసుకుంది. ఏదో మా స్తోమతకు తగ్గట్టు తను కూడా అడిగింది, అలా అని తీసుకున్నానండి. రెండు ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడ్డాయి. మా వారి చేత అయితే రింగ్స్ పెట్టమన్నాను, పెట్టారు. ఆ రింగ్స్ పెడుతుండి తనకు ఒక ఓల్డ్ మెమరీ గుర్తొచ్చింది. ఇక నన్నైతే ఇక అంటున్నారు, చిన్నప్పుడు మా పిల్లలకి చాలా రింగ్స్ ఉండేయండి గోల్డ్వి. అప్పట్లో మనకి టూ త్రీ హండ్రెడ్ పెడితే వచ్చేటివి. మా పెద్దమ్మాయికి అయితే ఒక ఎయిట్ టెన్ రింగ్స్ అలా ఉండేయండి. నేనే చెడగొట్టేశాను. చెడగొట్టేసి ఇక అన్నీ ఏవో రింగ్స్ అలా నేను కొనుక్కున్నాను. ఇప్పట్లో కొనాలన్నే మనం కొనలేమండి. ఇక తనకి ఎందుకో ఆ మెమరీ గుర్తొచ్చి నాకైతే అన్నారు. ఇక నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి మా పిన్ని అయితే టిఫిన్ ప్రిపేర్ చేసేసింది. అందరం తినేసి వీళ్ళు తిరుపతికి వెళ్తున్నారు అన్నాం కదండి, ఇక రెడీ అయితే అయ్యారు. అమ్మాయి మా నాన్నకి అందరికీ చెప్పేసి స్టార్ట్ అయ్యారు వీళ్ళు. ట్రైన్ అయితే మనకి వీళ్ళకి చెర చెర్లపల్లి నుండి ఉందండి ట్రైను. సికింద్రాబాద్ నుంచి ఇప్పుడు చాలా ట్రైన్స్ బంద్ అయిపోయాయి కదా, ఇక చెర్లపల్లి వెళ్ళాలి. ట్వెల్వ్కి ట్రైన్, కానీ వీళ్ళు నైన్ థర్టీకి అలా బయలుదేరారండి. ట్రాఫిక్ అది ఉంటుంది కదా అని తమ్ముళ్ళు అమ్మాయి అలా బయలుదేరారు. మాకు ఎవరు ఎక్కడికి వెళ్ళినా మాకు కింద వరకు వెళ్ళి అలా సాగనంపడం అలవాటండి. ఇక అందరం నేను మా వారు పిన్ని అందరం అయితే కింద వరకు వెళ్ళాము. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇక మేము వచ్చేసామండి. ఇక వీళ్ళు డైరెక్ట్ తిరుపతికి అయితే కాదండి, విజయవాడ నుండి ట్రైన్ ఉందంట. విజయవాడ మార్నింగ్ అయితే చేరుకున్నారు, మాకు కాల్ చేశారు. ఇంకా దర్శనం కూడా చాలా మంచిగా జరిగిందంట. అమ్మాయి కొన్ని పిక్స్ యాడ్ చేసింది, అంటే నా వీడియోస్ అవి ఏం తీయలేదు మమ్మీ, దర్శనం చాలా మంచిగా జరిగింది అని ఆ పిక్స్ నేను అలా యాడ్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బర్త్డే మీకు ఎలా జరుపుకోవడం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మాయి అయితే లాస్ట్ టూ ఇయర్స్ నుండి టెంపుల్స్కే వెళ్తుంది.